మరుసటి నెల నుండి ఆఫీస్ డ్యూటీ వేశారు. ఆఫీస్ డ్యూటీలో 24 గంటలు నిద్ర అనేది ఉండేది కాదు. ఆ రీతిగా దైవజనుడితో పాటు మరి పరిచర్య కానీ, ఆయన టికెట్స్ కానీ, లేకపోతే ఆయన ట్రావెలింగ్ విషయాల్లో కానీ, లేకపోతే ఫోన్స్ అటెండ్ అవ్వడం కానీ, మెసేజెస్ పంపించడం కానీ, ఆయన లెటర్స్ విషయంలో కానీ, పోస్టింగ్ కానీ, లేకపోతే వచ్చిన లెటర్స్ అన్ని సార్ట్ అవుట్ చేసి ఆయన ఏ దేశంలో ఉంటే అక్కడ పంపించడం కానీ, ఎయిర్మెయిల్లో ఈ రీతిగా పరిచర్య చేస్తూ వచ్చి నేను 7 సంవత్సరాల్లో కూడా బహుగా శ్రమలు పొందాను. ఎందువలన అంటే పెద్దల చేతనే. నేను అక్కడున్న పెద్ద దైవజనులు, వారు కూడా పెద్ద సేవకులు, వారితోనే నేను చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాను. అందువలన తాను వెళ్తూ వెళ్తూ కూడా ఎయిర్పోర్ట్లో నేను బ్యాగ్ అందించిన తర్వాత కూడా ఆయన ఒకటే అనేవాడు, ధైర్యంగా ఉండు అనేవాడు. ఒక్కోసారి ఏమన్నాడంటే, మనము నిందలు పడుట అది అన్నిటికంటే గొప్ప ధన్యత అనేవాడు. ఈ రీతిగా నన్ను ధైర్యపరుస్తుండే. ఒక్కోసారి చాలా నిరాశ పడేవాడు, ఓర్చుకునేవారు కాదు. ఎలా అంటే సూటిపోటి మాటలు మాట్లాడేవారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క దైవజనుడు కూర్చొని ఏమనేవాడంటే, మన మాట ఎందుకు వింటాడయ్యా, ఈయన భక్త్ సింగ్ గారి మాట వింటాడు, ఆయన చెప్తే కానీ చేయడయ్యా. ఆ రీతిగా బహుగా కించపరుస్తూ ఉండేవారు.
ఏడిపిస్తూ ఉండేవారు. నేను చిన్న వయసులోనే ఈ రీతిగా కన్నీరు కార్చడం అనేది దైవజనుడు తెలుసు. కనుక ఆ రీతిగా ఆయన నన్ను చాలా ధైర్యపరుస్తూ ఉండేవాడు. ఎప్పుడు అంటే ఇంటర్నేషనల్ కాల్స్ వచ్చినప్పుడు ఆయన రాత్రులు మాత్రమే ఇంటర్నేషనల్ కాల్స్ వస్తాయి, ఆఫీసులోకి వచ్చి కూర్చొని మాట్లాడేవాడు. కనుక ఆ టైంలో ఆ పీపీ అనేది ఉండేది. ఆ సమయంలో ఎక్కువ సమయం ఆఫీసులో కూర్చున్నప్పుడు నన్ను చాలా ఆదరించేవాడు అన్నమాట, ధైర్యపరిచేవాడు. తర్వాత కొన్ని సంగతులు చెప్తూ ఉండేవాడు, డానియల్ స్మిత్ గారి గురించి కానీ, తర్వాత టోజర్ గారి గురించి కానీ, తర్వాత ఇంకా కొంతమంది భక్తుల గురించి, ఆయన ఓరల్ రాబర్ట్స్ గారి గురించి కూడా చెప్పేవాడు. ఇలా కొన్ని విషయాలు చెబుతూ నన్ను ధైర్యపరిచేవాడు. సహోదరులారా, నేను ఎందుకు చెప్తున్నానంటే నాకంటే అధిక విద్యావంతులు ఉన్నారు, అదే రీతి జ్ఞానవంతులు ఉన్నారు. మరి ఒక విధంగా చూస్తే మంచి అనుభవాలు కలిగి ఉండవచ్చు. నేను చాలా తక్కువే చదువుకుంది, కానీ నన్ను ఆ రీతిగా అణగద్రొక్కుతూ వచ్చు. ఒక విధంగా ఒకసారి చల్లాపల్లికి క్రిస్మస్ న్యూ ఇయర్ మినిస్ట్రీకి పంపుతున్నాడు భక్త్. మనలో ఒక సహోదరుడు ఉన్నాడు, ఆయన ఇంకా ఉన్నాడు. నా వెనక వచ్చిన వారే వీళ్ళంతా. ఆయన ఏం చేశాడంటే ఒక 4, 10, ఒక 5, 10 మందిని తీసుకుని వెళ్ళి భక్త్ గారి దగ్గరికి వెళ్ళటానికి భయం వేసి విఎస్ పాల్, డాక్టర్ విఎస్ పాల్ గారు మినిస్ట్రీ రాసేవాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నిన్నగా మొన్న వచ్చాడు, వాడు నిక్కరేసుకున్నాడు, నిక్కరేసుకుని చిన్న వయసు కదా, అంత పెద్ద ఫిలిప్పు గారి అత్తగారు ఊరు, అంత పెద్ద సంఘానికి ఎలా పంపుతారు అని అన్నప్పుడు, మీరు దయచేసి క్షమించాలి అన్నగారు కానీ మీరు కానీ, నాకు ఈరోజు కొద్దిగా భారం కలిగింది కాబట్టి చెప్తున్నాను. మీలో అలాంటి ఈర్ష అసూయలు ఉన్నాయని కాదు, నేను ముందుగానే చెప్పాను సహవాసంలో అన్నాడు. కనుక అంతగా నిప్పు వంటి అలాంటి పరిచర్య సహవాసంలో ఈనాడు మనకు భేదాలు రావటానికి కారణం ఏమిటి అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక మనలో ఉన్నాయని కాదు నేను చెప్పేది. ఆ రీతిగా మరి బిఎస్ పాల్ గారు వెళ్ళి భక్త్ గారి దగ్గరికి అన్నాడు, వెళ్ళి మరి వాడి చిన్న వయసు కదా, మరి వాళ్ళని ఇప్పుడు అంత పెద్ద సంఘానికి పంపుతున్నారు ఏంటి అంటే, I know అని, నాకు తెలుసు అని. ఏం మాట్లాడలేదు ఇక్కడ బిఎస్ మాట. అలా ప్రతి దానికి కూడా ఏదో రీతిగా నన్ను సహోదరు ఓర్చుకోలేకపోయేవారు. నిజంగా ఒక విధంగా చూస్తే యోసేపు వంటి ఆ శ్రమలకు కూడా నేను పడ్డాను. నాకు నా మీద ఏదో రీతిగా పోయి సాయం చెప్పేవాడు భక్త్ సింగ్ గారు. ఆయన అనేవాడు, నేను అతన్ని అడుగుతాను అనేవాడు. I will ask him అని. కానీ ఇప్పుడు అడిగేవాడు కాదు. కానీ ఎందుకు చెప్తున్నానంటే, కానీ దైవికంగా ఆ రీతిగా చక్కగా కూర్చొని బిడ్డగా చక్కగా నేర్పిస్తూ వచ్చారు. అంటే అందుకే పౌలు అంటాడు, తండ్రులు లేరు అనే మాట మనం వింటున్నాం. కనుక ఈనాడు మనము సహోదరులందరికంటే ఘనత పొందినప్పుడు, అందరికంటే ఘనత పొందినప్పుడు మనలో ఈర్షలు, ద్వేషాలు ఏదైతే వదిలిపెట్టి వచ్చామో, ఏదైతే విడిచిపెట్టి వచ్చామో, ఏదైతే మరి అసహించుకున్నామో, ఏదైతే తృణీకరించామో దాన్ని మళ్ళా తిరిగి మరలా ధరించిన వారంగా ఉంటాం. కనుక ఎందుకు చెప్తున్నానంటే, ఆ తర్వాత నేను చేయని పాపము నాకు అంటగట్టబడ్డాయి ఎన్నోసార్లు. కానీ దేవుడు ఇంతకు ముందే దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి గురించి దైవజనుని ద్వారా విన్నాం. ఆ శక్తి ద్వారానే జయ జీవితాన్ని నేను పొందాను. కారణం ఏమిటంటే, ఆ శక్తి ద్వారానే పాపం మీద, బలహీనత మీద, అదే రీతిగా బాధ మీద, ఆ హింస మీద, శోధన మీద, ఆ వేదన మీద మనం జయం పొందే వారంగా ఉంటాం.